హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో డిసెంబర్ నెలలో రేషన్ కార్డు ఉన్న వారికి 4 శుభవార్తలు రావడం జరిగింది. సో ఈ 4 శుభవార్తలు ఏ తేదీన అమలు చేస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఇక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఏపీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆలని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో రేషన్ కార్డు ఉన్న అందరికీ డిసెంబర్ నెలలో వరుసగా 4 శుభవార్తలు వచ్చాయి. మొదటి శుభవార్త, 50 ఏళ్ళు వచ్చిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కుటుంబాలకు పెన్షన్ సాధారణంగా ఈ పెన్షన్కు అర్హత కట్టుబాట్లు ఇలా ఉంటాయి. కుటుంబంలో ఒకరే పెన్షన్ తీసుకుంటూ ఉండాలి. ప్రభుత్వం ఇచ్చే ఇతర పెన్షన్లు పొందకూడదు. రేషన్ కార్డు తప్పనిసరి. వయస్సు ప్రూఫ్ అయితే ఉండాలి. అలాగే ఆదాయం చాలా తక్కువగా ఉండాలి. జిల్లా వెరిఫికేషన్ పూర్తయ్యాక డైరెక్ట్గా బ్యాంక్ ఖాతాల్లో పెన్షన్ జమ అవుతుంది. సో డిసెంబర్ మొదటి వారంలో అంటే 10వ తేదీకి వచ్చే ముందే మనకు అధికారికంగా ఈ పథకంపై ప్రకటన వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభించాలి, 50 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళకి ఎప్పటి నుంచి పెన్షన్స్ అనేది దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇవ్వాలి, ఎప్పటి నుంచి పెన్షన్ ఇస్తారు, ఇవన్నీ కూడా అప్పుడు మనకు ప్రకటించే అవకాశం అయితే ఉంటుంది. సో ఇక రెండో శుభవార్త చూసుకుంటే తల్లికి వందనం పథకం. సో ఈ పథకం కింద 1వ తరగతి నుండి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదువుతున్న పిల్లలు ఉన్న తల్లికి 13,000 రూపాయలు జమ చేస్తామని చెప్పారు. సో ఈ పథకంలో సాధారణ రూల్స్ ఏంటంటే కనుక పిల్లలు ప్రభుత్వం గుర్తించిన స్కూల్ లేదా కాలేజ్లో చదువుతూ ఉండాలి. సో విద్యార్థుల హాజరు కనీసం 75% ఉండాలి. తల్లి పేరు మీద బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలి. So ration card, Aadhaar card link అయి ఉండాలి. గతసారి డబ్బులు రాకపోయిన కుటుంబాలకు ఈసారి డిసెంబర్ మొదటి వారంలోనే జమ అయ్యే అవకాశం అయితే ఉంది. సో ఎవరికైతే పెండింగ్లో ఉండి డబ్బులు రాకుండా ఉన్నాయో వాళ్ళకైతే పడతాయన్నమాట. సో ఇక మూడో శుభవార్త చూసుకుంటే ఆడబిడ్డ నిధి పథకం కింద 18 సంవత్సరాల నుండి 59 ఏళ్ల మధ్య వయసు ఉన్న ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయలు ఇస్తామని ప్రకటించారు. సో దీనికి సాధారణంగా ఉండే నిబంధనలు ఇవి. మహిళా భారత పౌరురాలు అయ్యి ఉండాలి, రాష్ట్ర రేషన్ కార్డు ఉండాలి, ప్రభుత్వం నుంచి పెద్ద మొత్తంలో ఇతర క్యాష్ బెనిఫిట్ తీసుకోకూడదు, బ్యాంక్ ఖాతా ఆధార్ సీడింగ్ అయ్యి ఉండాలి మరియు మొదటి విడతల్లో ఒకేసారి 18,000 కూడా జమ చేసే అవకాశం ఉందని కూడా చెబుతున్నారు. ఎందుకంటే ఈ పథకం విడుదల చేయడానికి ఆలస్యమైంది. సో సంవత్సరం అయిపోతుంది, ఇంకా ఈ పథకాన్ని ప్రారంభించలేదు కాబట్టి ఒకేసారి మనకు 18,000 రూపాయలు విడుదల చేయొచ్చు, లేదంటే కనుక ప్రతి నెల 1500 కూడా విడుదల చేయొచ్చు. దీనిపైన మనకు మొదటి వారంలో అంటే ఈ డిసెంబర్ నెలలో 10వ తేదీ వచ్చే లోపు మనకు ప్రకటించే అవకాశం అయితే ఉంది. సో ఇక నాలుగో శుభవార్త చూసుకుంటే నిరుద్యోగ భృతి. డిగ్రీ లేదా డిప్లొమా పూర్తి చేసి ఇంకా ఉద్యోగం రాని యువతకు నెలకు 3,000 రూపాయలు ఇవ్వనున్నట్లు చెప్పారు. సో సాధారణ రూల్స్ ఏంటంటే కనుక యువకుడు యువతి వయసు సాధారణంగా 22 సంవత్సరాల నుండి 35 సంవత్సరాల మధ్యలో ఉండాలి. సో ప్రభుత్వ ఉద్యోగం ఉండకూడదు, ప్రైవేట్ ఉద్యోగం కూడా ఉండకూడదు, నిరుద్యోగులు అయ్యి ఉండాలి. సో రేషన్ కార్డు ఉండాలి. ఈ పథకానికి సంబంధించి కూడా డిసెంబర్ మొదటి వారంలోనే ప్రకటించే అవకాశం అయితే ఉంది. అంటే ఈ డిసెంబర్ 10వ తేదీ కల్లా ప్రకటించే అవకాశం అయితే ఉంది. సో డిసెంబర్ చివరి వారంలో డబ్బులు అయితే పడే అవకాశం ఉందని అధికార వర్గాలు అయితే చెబుతున్నాయి. సో ప్రకటించడం మాత్రం మనకు 10వ తేదీ వచ్చేలోపు అయినా 10వ తేదీనైనా ప్రకటిస్తారు. కానీ డబ్బులు వచ్చి మనకు చివరి వారంలో అయితే ప్రకటించే అవకాశాలు ఉన్నాయి. సో ఈ విధంగా రేషన్ కార్డు ఉన్న కుటుంబాలకు లక్ష్యంగా చేసుకొని ఈ 4 పథకాలు పెద్ద ఎత్తున అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అందరూ మీ బ్యాంక్ ఖాతాలు ఆధార్తో రేషన్ కార్డుతో లింక్ చేసి ఉన్నాయా లేదా అవన్నీ కూడా సరి చూసుకుంటే చాలు. సో వచ్చే రోజుల్లో ఈ 4 శుభవార్తలు నిజమవుతాయి. దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ నేను మన ఛానల్లో తప్పకుండా వీడియో చేసి పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు ఆ యొక్క వీడియోస్ని మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.